హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు అమ్మమ్మల నాటి స్టైల్లో Tamato rasam ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. చాలా టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీ మెథడ్లో హోటల్ స్టైల్లో ఉండే ఈ రసంతో ఒక్క ముద్ద తింటే చాలు, పళ్ళెం మొత్తం త్వరగా ఖాళీ అయిపోతుంది. దీని ప్రొసీజర్ ఎలాగో తెలుసుకుందాం. Tamato rasam prepare చేసుకోవడం కోసం ఇక్కడ 5 ఫ్రెష్ టమాటోస్ని తీసుకున్నాను. దానికి లెమన్ సైజులో ఉండే చింతపండుని యాడ్ చేశాను. ఈ రెండింటిని క్లీన్ చేసుకుని కుక్కర్లో అయితే వేసుకుని వాటికి సరిపడా వాటర్ని యాడ్ చేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు టమాటోస్ని బాయిల్ చేశాను. చూసారు కదా, మనకి ఎలా కావాలో అలా బాయిల్ అయిపోయింది. ఇప్పుడే ఇంకా ప్రెషర్ పోలేదు. చూసారు కదా పొగలు ఎట్లా వస్తున్నాయో, ఇట్లా పెడితే చేయి కాలిపోతుంది కదా. సో అందుకోసమే దాన్ని సపరేట్గా చేసి ఒక బౌల్లోకి తీసుకుని అవి చల్లారి పెట్టుకోవాలి. చాలామంది కిడ్నీ స్టోన్స్ వస్తున్నాయి అని చెప్పి టమాటోస్ తినవే మానేశారు. ఈవెన్ చాలా వరకు కూడా డాక్టర్స్ టమాటోస్ని అవాయిడ్ చేయమని చెప్తున్నారు అలాంటి వాళ్ళ కోసం. సో ఫైనల్గా టమాటోస్ అయితే చల్లారి పడిపోయినాయి. సో వీటిని మనం పీల్ తీసుకోవాలి. ఇట్లా డైరెక్ట్గా మనం టమాటో ప్యూరీని ప్రిపేర్ చేసుకోకూడదండి. సో హెల్త్ కాన్షియస్ కోసం ఈ టమాటో పీల్ని అయితే రిమూవ్ చేయాలి. సో అప్పుడే అది టేస్టీగా హెల్తీగా ఉంటుంది. సో ఫైనల్గా మనం పీల్ అయితే అన్నిటికీ పీల్ రిమూవ్ చేసేసి వీటిని మనం టమాటో ప్యూరీ ప్రిపేర్ చేసుకోవాలి. సో మనకి పాసిబిలిటీ ఉంటే మిక్సీలో, లేకుంటే మనకి స్మాషర్ ఉంటే వాటితో స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే స్మాషర్తో స్మాష్ చేసుకుని సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను చాలా ఫ్రెష్ టమాటోస్ తీసుకోవడం వల్ల టమాటో ప్యూరీ చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కలర్ఫుల్ టమాటో ప్యూరీలో నేను ముందుగానే టమాటోతో పాటు చింతపండు కూడా బాయిల్ చేశాను కదా, దాన్ని పల్పు రిమూవ్ చేసేసి దాన్ని జ్యూస్లా ప్రిపేర్ చేసి ఈ టమాటో ప్యూరీకి యాడ్ చేశాను. సో ఈ రెండింటిని మిక్స్ చేసుకుని ఈ బౌల్ నిండా నార్మల్ వాటర్ మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను స్పైసీ కోసం గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుని తర్వాత సాల్ట్, పసుపు యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ టమాటో రసానికి ఓ తెగ కష్టపడవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా దీన్ని చూసి ఈజీగా నేర్చుకోవచ్చు. దీనిలోకి మనం రెడీమేడ్ది మసాలా యూజ్ చేయట్లేదు, నేనైతే హోమ్ మేడ్ మసాలా యాడ్ చేస్తున్నాను. దాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం కొన్ని ధనియాలు యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి రెడ్ చిల్లీ. తర్వాత నేను ఇక్కడ ఎండు కొబ్బరి కూడా కొంచెం యాడ్ చేశాను అనమాట. చాలా మంది పాసిబిలిటీ ఉంటే పచ్చి కొబ్బరి కూడా యూజ్ చేస్తారు. సో ఎవరి విషయం అనమాట, నో ప్రాబ్లం. సో దీన్ని అన్నిటిని మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకోవాలి. సో చూసారు కదా, పౌడర్ అయితే రెడీ అయిపోయింది, మసాలా పౌడర్. దీనిలోకి ఫైనల్గా వెల్లుల్లి యాడ్ చేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం. సో దీనివల్ల మనకి మంచి స్మెల్ వస్తుంది. సో మనకి కావాల్సిన ఫైనల్ మసాలా పౌడర్ కూడా రెడీ అయిపోయింది. సో దీన్ని మరుగుతున్న టమాటో రసంలో అయితే యాడ్ చేసుకోవాలి. మేము చాలా వరకు రెడీమేడ్ మసాలాస్ యూజ్ చేయమండి, హోమ్ మేడే యూజ్ చేస్తాం. హోమ్ మేడ్ యూజ్ చేయడం వల్ల దానికి బోనస్ పాయింట్ ఏంటంటే దానికి మంచి స్మెల్ వస్తుంది, ఈవెన్ ఫ్రెష్గా ఉంటుంది. సో ఏదో కొన్ని రేర్ ఐటమ్సే మేము రెడీమేడ్ యూజ్ చేస్తాం. మిగిలిన మసాలా రెసిపీస్ మొత్తం మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. చూసారు కదా Tamato rasam ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకి మసాలా పౌడర్ అట్లా యాడ్ చేయగానే చాలా కలర్ఫుల్గా ఉన్న Tamato rasam అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. ముందే చెప్పాను కదా దీనికి అంత కష్టపడవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది అని చెప్పి.
సో బాయిల్ అవుతుంది. దీన్ని బాగా మరగాల్సిన అవసరం లేదు, ఒక 5 మినిట్స్ మరిగిస్తే సరిపోతుంది మనకు కావాల్సింది.
మనం వెయిట్ చేసిన Tamato rasam అయితే రెడీ అయిపోయింది. సో దానికి మనం తాలింపు పెట్టుకోవాలి కదా. సో దానికన్నా ముందు టేస్ట్ చూస్తే మాత్రం అన్ని కరెక్ట్ క్వాలిటీలో సరిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, అన్ని సరిపోయినాయి. ఈ తాలింపు కోసం నేను ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని అందులో అన్ని తాలింపు గింజలు యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇక్కడ నేను ఇంగువ యూస్ చేయట్లేదు, చాలా మంది ఇంగువ వేసుకుంటారు. ఇంగువ వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఎవరికన్నా పాసిబిలిటీ ఉంటే యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు. సో ఈ తాలింపులు ఎర్రగా ఎగినంత తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ Tamato రసాన్ని ఇందులో యాడ్ చేసేస్తే చాలు, మనం వెయిట్ చేస్తున్న Tamato rasam అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈవెన్ కలర్ఫుల్గా కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. బేసిక్గా మా ఇంట్లో వాళ్ళకి కోల్డ్ అయింది, సో వాళ్ళ కోసమే నేను ఈ Tamato rasam అయితే రెడీ చేశాను వాళ్ళ కోసం ఈరోజు. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.